హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను చేయబోయేది ఏంటంటే దోసకాయ పచ్చడి అండి. దోసకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ పెట్టి చెప్పడం మర్చిపోకండి, కామెంట్లో రాయడం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేయబోతున్నా. ఇది సూపర్ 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 టేస్ట్ ఉంటుందండి. మా వారికి అయితే సూపర్, అసలు ఎంత బాగా ఇష్టమనండి. తనకి ఇష్టమైన అంటే నేను చేయటానికైనా కదండి ఉంది. ఇదిగోండి దోసకాయ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఒక చిన్న దోసకాయ తీసుకోండి, ఒక టెన్ పచ్చిమిర్చి తీసుకోండి. ఇవి కొంచెం మంటగా ఉన్నాయి అందుకని నేను ఒక టెన్నే తీసుకున్నా. ఫోర్ టమాటాస్ తీసుకోండి, కొంచెం కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు, ఇంట్లో ఇంకా పచ్చళ్ళలోకి జీలకర్ర, ఉప్పు, సరిపడా ఉప్పు, చిన్నులపాయ, కొంచెం చింతపండు అండి. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్దాం. తర్వాత టమాటాస్ వేయించుదామండి. పచ్చిమిర్చి వేగిపోయినాయండి, తీసేసేద్దాం. ఈ దో ఈ టమాటాస్ని మనం ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుందామండి. ఈ పచ్చడి అయితే మా వారికి చాలా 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 ఇష్టం అండి. దోసకాయ పచ్చడి పచ్చి బద్దలండి, నేనేమి దోసకాయ అయితే వేయించను, పచ్చివే వేస్తే ఆ టేస్ట్ మామూలుగా ఉండదు. ఈ టమాటాస్ కూడా వేయి వేసేసుకున్నాము. ఆ టమాటాస్ మగ్గుతాయి కదండి, ఈలోపు మనము దోసకాయ కట్ కట్ చేసుకున్నాము తోలు తీసుకొని. దోసకాయ పచ్చడి అండి మా అమ్మ చేస్తుంది, చాలా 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 బాగుంటుంది అసలుకి. తనైతే ఈ తోలు కూడా తీయదండి, తోలు తీయకుండా ఇంతే పచ్చి బద్దలుగా వేసేసి చేస్తుంది. మా మమ్మీ అయితే టొమాటోస్ వేయదండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే చేసి తాలింపు పెడుతుంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో అండి, వేడి వేడి అన్నంలో తింటే కడుపు నిండిపోతుంది. నేనైతే ఈ తోలు తీస్తా అండి, నాకు తోలు ఉంటే ఇష్టం ఉండదు. అదే మా అత్తగారి ఇంట్లోనేమో పచ్చడి మా అత్తయ్య వాళ్ళు చేస్తారు, వాళ్ళైతే రోట్లో వేసి రుబ్బుతాడు రుబ్బుతారు, చాలా బాగుంటుంది ఆ పచ్చడి కూడా. మా మా చిన్నత్తయ్య అయితే చింతకాయ పచ్చడి చేస్తుందండి. తను చేసే చింతకాయ పచ్చడి మామూలుగా టేస్ట్ ఉండదు అసలుకి, పల్లీలు వేసి చేస్తుంది. నేను అక్కడ అత్తగారింటి వెళ్ళినప్పుడల్లా నేను అది చేయమని చెప్తాను మా అత్తయ్య వారికి. మళ్ళీ మా పెద్దత్తయ్య కూడా దోసకాయ చట్నీ చేస్తుంది. తను పచ్చి పచ్చి పచ్చిమిర్చి దోసకాయతోనే చేస్తుంది. మా పెద్దత్తయ్య కూడా దోసకాయ ఎండుమిర్చి వేసి బాగా చేస్తుందండి. తను చేసే చట్నీ కూడా నాకు చాలా ఇష్టము.
ఈ టమాటాలు కూడా వేగిపోతున్నాయండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుదాము. వేగిపోయినాయండి, ఇంకా తీసేసేద్దాము. దీనిలోనే జీలకర్ర వేసేద్దామండి, చింతపండు, కొంచెం సేపు ఉంచి ఇంకా ఆపేసేద్దాము. ఇంక వేగిపోయినాయండి, ఆపేసేసేద్దాం. తీసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందామండి. దీనిలో సరిపడా ఉప్పు వేసుకున్నాము. అలాగే ఇవి కూడా వేసేద్దాం, టమాటాస్ కూడా. ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకుందామండి. ఫస్ట్ మరి మెత్తగా వేసుకోబాకండి, లైట్గా ఇలాగా కచ్చా పచ్చగా పట్టేసేద్దాము. ఇలాగా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని దోసకాయలు వేసేద్దామండి. ఇప్పుడు దీనిలో ఇవి కూడా లైట్గా ఒక్క తిప్పు తిప్పుదామండి. ఇలాగా చిన్నులపాయి పక్కన కొంచెం దంచుకొని దీనిలో వేద్దామండి. దీనిలోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసి మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఓన్లీ ఒక్కటే అట్లా తిప్పి వచ్చేసానండి. చూడండి, చాలా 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 బాగుందండి. బద్దలు బద్దలుగా కనిపిస్తూ ఉంటే దోసకాయ చట్నీ చాలా బాగుంటుందండి. ఇది కొంచెం తాలింపు పెట్టుకుందాం. ఎక్కువ వద్దండి, ఇందాక తాలింపు వేయించాం కదా ఆయిల్, ఆయిల్ కొంచెమే వేసుకోండి. ఇది మనం కొంచెం పోపు పెట్టేసుకొని దీనిలో వేసుకుంటే దోసకాయ పచ్చడి అదర్స్ అండి. లొట్టలు వేసుకుంటా తింటారు. దీనిలో తాలింపు గింజలు వేసుకుందామండి, పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుందామండి, చిన్నులపాయ, కర్రీ లీవ్స్, చిన్నులపాయ వేసేసాను. ఇవి కూడా మగ్గిన తర్వాత దాన్ని వేసేసేద్దాం. వేగిన తర్వాత మా మమ్మీ అయితే ఇలా తాలింపు వేసేది కాదండి, ఆ వేయించిన దానిలోనే ఆయిల్ ఉంటుంది కదా, అయినా టేస్ట్ బాగుంటుంది. కానీ మనం ఇప్పుడు నేను ఆ తాలింపు కొంచెం వేసిన టేస్ట్ బాగుంటుందని ఇంక ఈ పోపు దీనిలో వేసేద్దామండి. వారేవా అనిపించే దోసకాయ చట్నీ అండి. ఒక లైక్ వేసుకోండి చూడి చూసి. ఈ రుచికి మీరు మై మర్చిపోతారండి. ఇలా చేసుకొని ఒక్కసారి లాగించండి. ఇదిగోండి వేడి వేడి దోసకాయ పచ్చడి రెడీ అయింది. ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా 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 బాగుంటుందండి. ఓకే అండి, bye. Thank you for watching.